ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన వ్యక్తుల గురించి తెలుసుకోబోతున్నాం. ఆగస్టు ముప్పై ఒకటో తేదీ ఆదివారం తులరాశిలో జన్మించిన జాతకులకు ఒక వింత వ్యక్తి పరిచయం అవుతారు. వారి వల్ల మీ జీవితంలో జరిగేది ఇదే. మరి ఇంతకు ఆ వ్యక్తి పరిచయం అవటం వల్ల మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు మీరు ఫేస్ చేయబోతున్నారు,
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఆ వింత వ్యక్తి యొక్క ప్రవర్తన వల్ల మీ యొక్క జీవితంలో జరగబోయేటటువంటి మార్పులు ఏ విధంగా రాబోతూ ఉన్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా మీరు రాబోయే రోజుల్లో ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఆగస్టు ముప్పై ఒకటి తేదీన మీ జీవితంలో జరగబోయేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఇటువంటి విషయాల గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం చూసుకున్నట్లయితే తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ప్రస్తుత సమయంలో మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు, ఎలాంటి ఫలితాలు పొందుకోబోతున్నారో ఒకసారి చూసి తెలుసుకుందాం. ప్రస్తుతం ఈ సమయంలో thularasi వ్యక్తులకు వ్యక్తిగత వృత్తిపరమైన ఎదుగుదలకు మంచి అవకాశాలు రాబోతున్నాయి. కానీ గుర్తుపెట్టుకోండి, thularasi వారు మీరు కూడా మార్పునకు రెడీగా ఉండాలి. సరైన ప్రణాళికతో మీ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగ్గా స్థిరంగా మార్చుకోవచ్చు. ఇక ఆరోగ్యంగా ఉండేందుకు మీ యొక్క లైఫ్ స్టైల్ పైన కాస్త శ్రద్ధ వహించండి. ఇకపోతే ఈ సమయంలో కెరీర్ పరంగా తులరాశిలో జన్మించిన వ్యక్తులకు చాలా శుభప్రదంగా ఉండబోతుంది. మీ యొక్క ఎదుగుదలకు, పురోభివృద్ధికి కొత్త అవకాశాలు లా ఈ యొక్క సమయంలో మీకు లభించబోతూ ఉన్నాయి. మీ యొక్క టాలెంట్ చూపించే ఏ ఒక్క అవకాశాన్ని కూడా ఈ ఈ యొక్క రాబోయే రోజులు మీరు అసలు మిస్ చేసుకోవద్దండి. ఇక మీ యొక్క లక్ష్యానికి తగిన విధంగా సరిపోయే ప్రాజెక్టులపైన పని చేయడానికి ప్రయత్నించండి. ఇకపోతే అలాగే ఆఫీస్లో మీ సర్కిల్ అనేది మీ వృత్తి జీవితంలో మెయిన్ రోల్ ప్లే చేస్తుంది అనమాట. అంటే ఆఫీస్లో కానివ్వండి, అలాగే మీ మీ యొక్క వృత్తి జీవితంలో ఈ యొక్క రెండు ప్లేసెస్లో కూడా మీరు ఉన్నటువంటి మీ రోల్ ఏదైతే ఉంటుందో అది కీ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి తోటివారు, సలహాదారులతో ఎప్పటికప్పుడు కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నిస్తూ ఉండండి. ఇక అలాగే ఇదే సమయంలో కొన్ని సవాళ్ళు కూడా ఉండవచ్చండి. కానీ మీరు వాటిని ఈజీగా ఓవర్టేక్ చేయడానికి మీరు ఎప్పటికప్పుడు కూడా ప్రిపేర్ అవుతూ ఉండాలి. ఇక మీ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది.
ఆగస్టు ముప్పై తేదీన ఆర్థికంగా చూసుకున్నట్లయితే డబ్బు విషయంలో మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే జాగ్రత్తగా ఉంటే డబ్బు ఏదో పోతుందని కాదండి, జాగ్రత్తగా ప్రణాళిక వేసుకొని తెలివిగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. అంటే డబ్బు ఎక్కువగా ఖర్చు పెట్టకుండా జాగ్రత్తగా ఉండాలి. ఇక అనవసరపు కొనుగోళ్లకు దూరంగా ఉండాలి. భవిష్యత్ అవసరాల కోసం పొదుపుపై దృష్టి పెట్టండి. విద్య లేదా మీ యొక్క నైపుణ్యాలపై పెట్టుబడి పెట్టడం దీర్ఘకాలంలో మంచి రాబడిని ఇస్తుంది. ఇక ఆర్థిక భద్రతను పెంచడానికి ఫ్రీలాన్స్ లేదా సైడ్ ప్రాజెక్ట్స్ వంటి పనుల కోసం చూడండి. ఇది డబ్బు సంపాదించడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఇక మీ యొక్క బడ్జెట్పై ఓ కన్నేసి ఉంచండి. అవసరమైన సమయంలో మంచి డెసిషన్ తీసుకోవడానికి మీకు బాగా తెలిసిన వ్యక్తులను సంప్రదించండి. ఇక ప్రస్తుత సమయం thularasi వారి ప్రేమ జీవితానికి అనుకూలంగా ఉంటుంది. మీరు ఒకవేళ ఒంటరిగా ఉంటే కొత్త వ్యక్తి మీ జీవితంలోకి వస్తారండి. మీరు ఒకవేళ రిలేషన్షిప్లో ఉంటే బంధాన్ని మరింత స్ట్రాంగ్గా చేసుకోవడానికి మంచి సమయంగా చెప్తున్నారు పండితులు. ఒకరితో ఒకరు ఓపెన్ హార్ట్గా మాట్లాడుకుంటారు, ఓపెన్గా ఉంటారు. ఇది ఒక కార్యాచరణ లేదా లోతైన సంభాషణ కంటే బాగా డీప్, అంటే ఏ విధంగా అంటే మీ యొక్క మాట్లాడుకున్న తీరు చాలా లోతుగా ఉంటుందన్నమాట. అంటే చాలా ఓపెన్గా మాట్లాడుకుంటారనమాట. ఏదైనా సరే చాలా ఓపెన్ హార్ట్తో మాట్లాడుకుంటారు. ఆ విధంగా చాలా ఎక్కువ అంటే ఇప్పటి కాలంలో చూసినట్లయితే ఎవరైతే అంటే ఆడవారు కానివ్వండి, మగవారు కానివ్వండి, కాస్త ఎవరై గతంలో అయితే కాస్త సిగ్గు బిడియం ఇలా ఒకరొకరు చూసుకుని మాట్లాడుకుంటే చాలా భయం వేసేది అనమాట. కానీ ప్రస్తుత కాలం చూసుకున్నట్లయితే ఇప్పుడున్న జనరేషన్ అలా లేరండి, ఓపెన్ హార్ట్తో మాట్లాడుకుంటున్నారు. ఆ విధంగా ఈ ఈ సమయంలో ఎవరైతే ప్రేమించుకున్న వ్యక్తులు ఉంటారో వారు ఈ సమయంలో చాలా డీప్గా మాట్లాడుకుంటారు. ఓపెన్గా మాట్లాడుకోవటం వల్ల ఒకరి గురించి ఒకరు చాలా ఎక్కువగా తెలుసుకుంటారు. దీంతో మీ యొక్క బంధం బలోపేతంపై ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడానికి ప్రయత్నించండి. అప్పుడు మీ మధ్య ఏదైతే రిలేషన్ ఉంటుందో ఆ యొక్క రిలేషన్ చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది. అలాగే thularasi వ్యక్తులు ఈ సమయంలో మీ యొక్క డైలీ రొటీన్ తప్పకుండా మీరు వ్యాయామం, పోషక విలువ కలిగిన ఫుడ్ని యాడ్ చేసుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీకు అనారోగ్య సమస్యలు కనబడుతున్నాయి. వాటిని మీరు నివారించాలంటే ఖచ్చితంగా ఈ సమయంలో పవర్ఫుల్గా, శక్తివంతంగా మీ యొక్క బాడీని మీరు ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే thularasi వ్యక్తులకు పెళ్ళయి ఎన్ని సంవత్సరాలైనా కూడా సంతానం లేక బాధపడుతూ ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు చేసి అలాగే గుళ్ళు గోపురాలు తిరిగి తిరిగి విసిగి వేసారిపోయిన ఈ యొక్క thularasi వ్యక్తులు ఎంతోమంది దేవుళ్ళను మొక్కి చుట్టుప్రక్కల వరకు సూటుబొట్టి మాటలతో నానా బాధలు పడుతున్న ఈ రాశి వ్యక్తుల యొక్క కోరిక త్వరలోనే తీరబోతుంది. అవునండి, మీరు తల్లిదండ్రులు అయ్యే అవకాశం కనబడుతుంది. సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇన్నేళ్ల మీ యొక్క నిరీక్షణకు చక్కటి ప్రతిఫలం లభిస్తుంది. ఇకపోతే ఎంతో కాలంగా భూమి మరియు వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి టైం కోసం చూస్తున్నటువంటి ఈ యొక్క రాశి వారికి ఇంతకంటే గుట్ట మళ్ళీ రాదు. కాబట్టి మీరు ఈ సమయంలో భూమి మరియు వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశి వారిలో ఎవరైనా తమకు సొంత ఇల్లు కావాలని కోరుకుంటున్నారో రాబోయే రోజుల్లో మీ కోరిక నెరవేరుతుంది. అయితే సొంతంగా ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి చక్కటి హౌస్ అయినా సరే మీ సొంతం చేసుకుంటారు. దాంతో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు. అలాగే చదువులో వెనుకబడ్డ విద్యార్థులు రాబోయే రోజుల్లో చాలా చక్కగా రాణిస్తారు. మీకున్న కోరిక మేరకు thularasi స్టూడెంట్స్ మీ గోల్ రీచ్ అవుతారండి. అనుకున్న ర్యాంకును ఖచ్చితంగా సాధిస్తారు. మంచి పేరును తెచ్చుకుంటారు. కోరుకున్న యూనివర్సిటీలో సీట్ అనేది లభిస్తుంది. ఇకపోతే విదేశాల్లో జాబ్ చేయాలనే కోరిక ఈ యొక్క ఇయర్లో ఖచ్చితంగా నెరవేరుతుందండి. మీరు అనుకున్న దానికంటే హై రేంజ్ ప్యాకేజీతో విదేశాల్లో మీ లైఫ్ సెటిల్ అయ్యే ఉద్యోగంలో జాయిన్ అవుతారు. దాంతో మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తారు. ఇకపోతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకు ఈ సమయంలో మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీరిపోతాయండి. అవునండి, నిత్యం ఎవరైతే మీ యొక్క గోడును ఆ దైవానికి వెలిపించుకున్నారో ఆ దైవం మీకు ఆర్థిక సమస్యలు తొలగించి మిమ్మల్ని ఈ సమయంలో ఆర్థికంగా వృద్ధి ఉండే విధంగా తీర్చిదిద్దబోతున్నారు. ఇక అదేవిధంగా ఆగస్టు ముప్పై తేదీ ఆదివారం thularasi వారికి ఒక వింత వ్యక్తి పరిచయం అవుతారు. వారి వల్ల జరిగేది ఇదే. మరి ఇంతకు ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి వల్ల మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఆగస్టు ముప్పై తేదీ ఆదివారం thularasi వారికి ప్రయాణం ఎవరైతే అంటే ట్రావెలింగ్ ఎవరైతే చేస్తారో ఆ యొక్క ట్రావెలింగ్లో మీకు ఒక వింత వ్యక్తి పరిచయం అవుతారండి. అది చూడ్డానికి ఆ వ్యక్తి కాస్త డిఫరెంట్గా, అంటే వింత అంటే ఏదో వేరొక గ్రహం నుంచి వచ్చినట్లు కదా, కాస్త డిఫరెంట్గా ఉంటారు. అయితే ఆ యొక్క వ్యక్తి వల్ల మీకు అంటే చూడ్డానికి ఆ వ్యక్తి కాస్త డిఫరెంట్గా ఉన్నా కానీ కానీ చాలా నాలెడ్జబుల్ పర్సన్ అండి. మీకు వ్యాపారం ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో, మీరు ప్రయాణం చేస్తున్న వ్యక్తులైతే అంటే వ్యాపారస్తులుగా ఉండి ప్రయాణం చేస్తుంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి ఈ సమయంలో మీకు వ్యాపారానికి సంబంధించిన ఎన్నో విషయాలను చెప్పడం జరుగుతుంది. అవి మీకు చాలా హెల్ప్ అవుతాయండి. నష్టాల్లో ఉన్న మీ యొక్క వ్యాపారం లాభాలు తీసుకుని నడుస్తుంది. చాలా అంటే చాలా ప్రాఫిట్స్ వచ్చేందుకు ఆ వ్యక్తి యొక్క మాట తీరు మీకు బాగా యూజ్ అవుతుంది. ఆ వ్యక్తి యొక్క మాటలు మీ యొక్క జీవితం పైన అంత ఇంపాక్ట్ చూపిస్తాయి. మరి ఆ వ్యక్తి వల్ల మీ జీవితంలో ఈ విధంగా వ్యాపారంలో మార్పులు రాబోతున్నాయి అనమాట. మరి చూసారు కదా thularasi వారు ఆగస్టు ముప్పై తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్ మళ్ళీ కలుద్దాం. Thanks for watching.